ఇక్కడ lathicharge జరుగుతుంది. ఓ కానిస్టేబుల్ కనిపించిన ఆందోళనకారులందరినీ లాఠీతో కొడుతున్నాడు. కానీ నీట్గా టక్ చేసుకొని ఉన్న ఈయనను కొట్టేసరికి మిగతా పోలీసులంతా వచ్చి ఆ కానిస్టేబుల్ని ఆపేశారు. ఎందుకంటే ఇక్కడ నీట్గా టక్ చేసుకుంది ఆందోళనకారుడు కాదు, ఆయన సబ్ కలెక్టర్. ఎస్, మీరు వింటుంది నిజమే. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు నిరసనగా నేడు దేశవ్యాప్తంగా బంద్ జరుగుతుంది. ఇందులో భాగంగా బీహార్ రాజధాని patna లో ఆందోళనకారులు రోడ్డెక్కారు. దీంతో పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నంలో lathicharge చేశారు. ఆ క్రమంలో అక్కడ ఉండి ఇదంతా పర్యవేక్షిస్తున్నారు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్. ఈ హోదాను మన దగ్గర సబ్ కలెక్టర్ కూడా అని అంటారు. అయితే అనుకోకుండా ఆయననే కొట్టాడు ఇక్కడున్న కానిస్టేబుల్. పాపం ఆ పోలీస్కి ఏం తెలుసు అంతమందిలో ఎవరు ఏంటనేది. అయినప్పటికీ ఫన్నీగా ఉందని ఈ వీడియోను నెటిజన్లు తెగ షేర్ చేస్తున్నారు.